నమస్తే అండి. మనం ఈ రోజుల్లో చూసినట్లయితే ప్రతిదీ కూడా ఫోన్పే, యూపే, గూగుల్ పే ద్వారా అమౌంట్ అన్నట్టుంది ట్రాన్సాక్షన్ అన్నట్టు జరుగుతూ ఉంటుంది. మనం పర్చేజ్ చేసిన మార్కెట్లో కానీ, లేదంటే హోటల్స్లో కానీ, ఈవెన్ టీ అండ్ రెస్టారెంట్లకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా ఈ యొక్క ఫోన్పే విధానం జరుగుతూ ఉంటుంది. అత్యధికంగా మరి యొక్క పోస్ట్ ఆఫీసుల్లో మనం చూసినప్పుడైతే చాలామంది తమ యొక్క అమౌంట్ని పోస్ట్ ఆఫీసులో దాచుకోవడానికి క్యూ కట్టి లైన్ పద్ధతిలో ఉంటారు. మరి ఆ యొక్క విధానం స్వస్తి పలకడానికి కేంద్ర ప్రభుత్వం వారు నూతనమైనటువంటి విధానాన్ని ఆ యొక్క పోస్ట్ ఆఫీసులో కూడా ప్రవేశపెట్టాలని ఆశించారు. ఈ యొక్క వీడియో చూస్తున్న మీరు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నుండి పోస్ట్ ఆఫీసులన్నింటిలో కూడా మరి UPI పేమెంట్ అన్నటువంటిది ప్రారంభం అవుతుంది. ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రతి ఒక్క పోస్ట్ ఆఫీసులో కూడా మరి UPI ద్వారా అమౌంట్ ఫోన్పే చేయటం అన్నటువంటిది వారి యొక్క ఖాతాలకు జరుగుతుందన్నమాట. ఇప్పటివరకు మనం చూసినట్లయితే మరి పోస్ట్ ఆఫీసులో క్యూలో నుంచొని అమౌంట్ అనేటువంటి కట్టేవాడు. ఇక నుండి అలా క్యూలో నుంచున్నటువంటి విధానానికి స్వస్తి పలుకుతూ నూతనమైనటువంటి విధానం ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఇకపై మనకి అలాంటి ఇబ్బందులు ఉండవన్నమాట. ఏ రాష్ట్రంలో అయినప్పటికీ కూడా పోస్ట్ ఆఫీసుల్లో ప్రతి ఒక్క పోస్ట్ ఆఫీసులో కూడా UPI సేవల యొక్క విధానం అందుబాటులోనికి రావడం జరుగుతుందన్నమాట. ముప్పై రెండు ప్రధాన కేంద్రాల్లో ఆరు వందల ఎనభై తొమ్మిది సబ్స్టేషన్లు, ఐదు వేల ఆరు బ్రాంచ్ పోస్ట్ ఆఫీసుల్లో UPI పేమెంట్స్ చేసుకోవచ్చని కేంద్ర ప్రభుత్వం వారు జారీ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా UPI సేవలు ఆగస్టు నుండి అందుబాటులోనికి రాబోతున్నాయి. అదే మనం చూసినట్లయితే రిజిస్టర్ పోస్ట్ కానీ స్పీడ్ పోస్ట్ కానీ చేసినప్పుడు మొన్నటి వరకు కూడా ఆ యొక్క ఈ అభ్యర్థి తమ యొక్క అడ్రస్ మాత్రమే రాసేవారు. ఇప్పుడు అభ్యర్థి అడ్రస్తో పాటు తన యొక్క ఫోన్ నెంబర్ కూడా లిఖించవలసి ఉంటుంది. ఎందుకంటే రిజిస్టర్ పోస్ట్ చేసినటువంటి ఆ లెటరు మనం ఎవరైతే కన్జ్యూమర్కి చేస్తామో ఆ యొక్క అడ్రస్కి చేరిన తర్వాత ఆ మనం పోస్ట్ ఆఫీస్ పోస్ట్ కార్డు మీద ఆ ఫ్రమ్ అడ్రస్లో మొబైల్ నెంబర్ కూడా ఉంటే ఎప్పటికప్పుడు సమాచారాన్ని మనకు తెలియజేయడానికి ఈ యొక్క రిజిస్టర్ పోస్ట్ యొక్క సమాచారం ఆర్టికల్ బుకింగ్ అయిన దగ్గర నుండి ఆ యొక్క కన్జ్యూమర్కి చేరేంత వరకు కూడా ఆ యొక్క అప్డేషన్ అనేటువంటిది మరి మనకి మెసేజ్ ద్వారా తెలియజేయటం జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క అభ్యర్థికి చేరిన తర్వాత కన్జ్యూమర్కి మనకి మెసేజ్ వస్తుంది, ఆ యొక్క లెటరు అభ్యర్థికి, కన్జ్యూమర్కి డెలివరీ అయినట్టుగా మనకి మొబైల్కి సమాచారం వస్తుంది అనమాట. మరి ఈ విధంగా సులభతర పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం వారు అనేకమైనటువంటి రీతుల్లో మరి త- తక్కువ సమయంలో మరి సమాచారాన్ని తెలియచేయటకు మరి ఎంతగానో మరి సేవలు అందిస్తున్నారు. ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి మీరు మరి ఎవరైతే మరి పోస్ట్ ఆఫీసులో కానీ, రిజిస్టర్ పోస్ట్ కానీ, స్పీడ్ పోస్ట్ కానీ చేస్తారో, ఇక నుండి వీరికి సులభతర పద్ధతుల్లో సేవలు అందించటకు పోస్ట్ ఆఫీసుల ద్వారా కేంద్ర ప్రభుత్వం వారు ఈ యొక్క విధానాన్ని ప్రవేశపెట్టారు. ఈ వీడియో చూస్తున్న మీరు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ఈ సమాచారాన్ని మరి అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.